రైట్, బీఆర్ఎస్ ధర్నాకి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మహబూబాబాద్ లో కేటీఆర్ ధర్నాకు అనుమతిని పోలీసులు నిరాకరించారు. లగచర్ల ఘటనకు నిరసనగా నేడు మహబూబాబాద్ లో బీఆర్ఎస్ మహాధర్నా చేయాలని నిర్ణయించింది. అయితే పోలీసులు దీనికి అనుమతించలేదు. జిల్లాలో కేటీఆర్ ధర్నా చేస్తే గిరిజనులు, సిపిఐ నాయకులు, పలు బీసీ సంఘాలు అడ్డుకునే అవకాశం ఉందని, శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉందని ధర్నాకు అనుమతి ఇవ్వలేదని జిల్లా ఎస్పీ తెలిపారు. రైట్, బీఆర్ఎస్ ధర్నాకి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మహబూబాబాద్ లో కేటీఆర్ ధర్నాకు అనుమతిని పోలీసులు నిరాకరించారు. లగచర్ల ఘటనకు నిరసనగా నేడు మహబూబాబాద్ లో బీఆర్ఎస్ మహాధర్నా చేయాలని నిర్ణయించింది. అయితే పోలీసులు దీనికి అనుమతించలేదు. జిల్లాలో కేటీఆర్ ధర్నా చేస్తే గిరిజనులు, సిపిఐ నాయకులు, పలు బీసీ సంఘాలు అడ్డుకునే అవకాశం ఉందని, శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉందని ధర్నాకు అనుమతి ఇవ్వలేదని జిల్లా ఎస్పీ తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి భాస్కర్ అందిస్తారు. భాస్కర్,
శ్రీచందన, టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇలా లగచర్లలో జరిగిన సంఘటనకు నిరసనగా ఇవాళ బీజేపీ మహబూబాబాద్లో ఇలా నిరసన మహాధర్నా కార్యక్రమానికి పిలిపించారు. అయితే ఆ నేపథ్యంలోనే పోలీసులు అయితే మహాధర్నా కార్యక్రమానికి పర్మిషన్ కోసం అడగ పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోవడంతో టీఆర్ఎస్ నేతలంతా కూడా రోడ్డు మీద బైఠాయించి ఎస్పీ కార్యాలయం ముందు ధర్నాకు దిగిన పరిస్థితి. నైట్ అర్ధరాత్రి కూడా పెద్ద ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం అయితే 144 సెక్షన్ కొనసాగుతుంది. ఒకవేళ కనుక కేటీఆర్ మహబూబాబాద్కు వస్తే అంత గిరిజన సంబంధించిన ఆ తండాల వాళ్ళకి ఏం తెలియకుండా వాళ్ళని ఏదో ప్రలోభాలకు చేసి మాట్లాడే అంశాలు కాబట్టి కొంత లాండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుతుంది. పూర్తిగా బీసీ సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, కొన్ని కుల సంఘాలు, పార్టీ ఆర్గనైజేషన్స్ పరంగా కొంత నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి లాండ్ ఆర్డర్ కంప్లీట్ గా కంట్రోల్ తప్పుతుందని చెప్పి నేపథ్యంలోనే పర్మిషన్ ఇవ్వలేదని చెప్పేసి పోలీసులు స్పష్టంగా చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే చూస్తున్నాం మనం కేటీఆర్ నిన్నటి వరకు కూడా అంత ఉత్కంఠ వాతావరణం నెలకొంది. ఆ ఉత్కంఠ వాతావరణం కూడా చివరి క్షణంలో పోలీసులు అయితే ఆ పర్మిషన్ రద్దు చేయడంతో కేటీఆర్ అర్ధాంతరంగా పర్యటన ముగిసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే టీఆర్ఎస్ నేతలంతా కూడా రోడ్డు మీద బైఠాయించారు, ధర్నాలకు రాస్తారోకోలు పిలిపించారు. ఎందుకంటే లగచర్ల సంబంధించిన గిరిజనులు పరామర్శించడానికి వచ్చినటువంటి గిరిజనకు ఆ మహబూబాబాద్ జిల్లాలో గిరిజన ప్రాంతం పెద్ద మొత్తంలో గిరిజన ప్రాంతంలో గిరిజనులు ఉంటారు. పెద్ద మొత్తంలో దానికి ఆ మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ నేతృత్వంలో ధర్నా పిలిపించడం జరిగింది. ఆ ముందుండి మొత్తం నడిపిస్తున్న పరిస్థితి. ఆ నేపథ్యంలోనే ఆ కేటీఆర్ రాకుండా ఇవాళ పెద్ద మొత్తంలో ప్రభుత్వం అనుమతులు ఇవ్వలేదు కాబట్టి అది ధర్నా రద్దయిన పరిస్థితి. ఆ నేపథ్యంలోనే టీఆర్ఎస్ నేతలంతా కూడా రోడ్డు మీద బైఠాయించి ధర్నాలు రాస్తారోకోలు చేసే అవకాశం ఉంది. ఇప్పటికైతే ఆ మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా 144 సెక్షన్ కొనసాగుతుంది. ఎక్కడ కూడా ఇద్దరు ముగ్గురు కంటే కూడా ఎక్కువ ఉంటే కూడా పోలీసులు వెంటనే అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికైతే ఆ ప్రశాంత వాతావరణంలో లాండ్ ఆర్డర్ అయితే కంట్రోల్ అయితే లాండ్ ఆర్డర్ అయితే కొనసాగుతుంది. చూడాలి నిజంగానే టీఆర్ఎస్ నేతలు అంటే ఎలాంటి ధర్నాలకు రాస్తారోకోలు పిలిపిస్తారు, ఏదైనా ఇష్యూ అవుతుంది అనేది కొంత సమాచారం అయితే రావాల్సింది బ్రాహ్మణి.
ఎస్ భాస్కర్, మీరు చెప్పినట్లు మహబూబాబాద్ లో 144 సెక్షన్ కూడా అమలు చేశారు. అలాగే కేటీఆర్ పర్యటనకు ధర్నాకి అనుమతి కూడా ఇవ్వలేదు, పర్మిషన్. కాకపోతే అంటే దీన్ని ఈ విషయాన్ని ఎలా చూడాలంటారు? ఓన్లీ శాంతి భద్రతలకు ఇబ్బందికర కారణంగానే దీన్ని చూడాలంటారా, లేదంటే రాజకీయంగా ఏమైనా ఉండొచ్చు అంటారా?
ఎస్ బ్రాహ్మణి, ఎందుకంటే పొలిటికల్ కోణం, రాజకీయ కోణంలోనే ఈ ఇష్యూ జరుగుతుందని చెప్తుంది. లగచర్ల ఘటన వెనుక తప్పకుండా టీఆర్ఎస్ నేతలు అని చెప్పేసి మొదటి నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డితో పాటు అనేక మంత్రులు, కేబినెట్ కూడా ఎమ్మెల్యేలు కూడా చెప్పడం జరుగుతుంది. నిజంగానే దాని వెనుకున్నటువంటి ఆ కీలక నేతలు ఎవరు? ఎందుకంటే డెమోక్రసీలో ఒక కలెక్టర్ మీద దాడి చేయడం అనేది హేమమైన సంఘటన కాబట్టి ఇలాంటిది తీవ్రంగా కంచెల ప్రతిపక్ష పాత్ర సామాన్యంగా పోషించట్లేదు, ఓన్లీ దాడులు చేస్తారు. గత 10 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఏనాడు కూడా ఏ అధికారం మీద కూడా కనీసం ఒక ఎంఆర్ఓ మీద కూడా దాడులు జరిగిన సంఘటనలు అప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, పీసీసీ ప్రెసిడెంట్ గా నేనే ఉన్నా, అలాంటి సంఘటనలు ఎన్నడూ జరగలేదు. టీఆర్ఎస్ పార్టీ కావాలనే ప్రభుత్వం మీద బురద జల్ల నేపథ్యంలోనే ప్రభుత్వం బదనాం చేయాలన్న ఆలోచనతోటే అక్కడ మరీ తీసుకెళ్లి గ్రామాన్ని తీసుకెళ్లి ఆ దాంట్లో ఒక టీఆర్ఎస్ నేత ఉన్నాడు, గ్రామ పార్టీ అధ్యక్షుడు, ఆయన కేటీఆర్ కు అతి సన్నిహితమైన దగ్గర మిత్రుడైనటువంటి చెప్తున్న పరిస్థితి. ఆ నేపథ్యంలో కేటీఆర్ కావచ్చు, కేటీఆర్ నేతలు కావచ్చు, టీఆర్ఎస్ ఆ పార్టీ నేతలంతా కూడా అక్కడ ఉన్నటువంటి కొడంగల్లు మాజీ ఎమ్మెల్యే పట్నా నరేందర్ రెడ్డితో పాటు అందరూ కూడా కీలక నేతలంతా కూడా ఈ భాగస్వామ్యం దీంట్లో పంచుకున్నది. ఈ దాడిలో వీళ్ళు వెనుక ఉండే నడిపించారు, తెర వెనుక వీళ్ళే ఉన్నారు. కాబట్టి పార్టీ మీద, ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమంలో టీఆర్ఎస్ నేతలంతా కూడా యోచిస్తున్న పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో ఒకవేళ లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం కోసం పూర్తి స్థాయిలో ఆ కేటీఆర్ వస్తే కనుక ఇష్యూ అవుతుంది. ఎక్కడ కూడా ఆయన ఒక సిస్టమ్ ప్రకారం, ఒక ప్రొసీజర్ ప్రకారం మాట్లాడి ఇష్టం వచ్చిన నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. అది తప్పకుండా ఆ బెడదో పట్టే అవకాశం ఉంది కూడా తప్పకుండా కేటీఆర్ ను రాకుండానే చెప్పేసి అడుకున్న పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే ప్రభుత్వ పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా లాండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పకుండా పర్మిషన్ ఇవ్వాలని చెప్పి చెప్తున్న పరిస్థితి పోలీసులు అయితే చూడాలి. నిజంగానే టీఆర్ఎస్ నేతలు ఎలా స్పందిస్తారు, దీనిపై ఎలాంటి ప్రోగ్రామ్స్ కు పిలుపునిస్తారని చెప్పి చూడాల్సిన అవసరం అవుతుంది బ్రాహ్మణి.
ఎస్ భాస్కర్, మీరు చెప్పినట్లు అంటే నెక్స్ట్ దీనిపై బీఆర్ఎస్ కానీ కేటీఆర్ కానీ ఎలా స్పందిస్తారు? అలాగే మరోసారి అంటే ధర్నాకు కానీ పర్యటనను మరి మళ్ళీ పిలుపునిచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఎస్ బ్రాహ్మణి, అంటే మనం చూస్తున్నాం ఒక కేటీఆర్ ప్రోగ్రామ్ ఇలా రద్దయింది కాబట్టి ఎలాంటి కార్యక్రమాలకు ఫర్దర్ ముందస్తు చేస్తారు, ఎలాంటి వ్యూహరచన చేస్తారు. దీని మీద లగచర్ల ఘటన రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్న పరిస్థితి. కేటీఆర్ దీన్ని వెనుక నుండి నడిపించని చెప్పి కాంగ్రెస్ నేతలు చెప్తున్న పరిస్థితి. లేదు, అక్కడ ఉన్నట్టు కడుపుమండిన రైతులే ఉన్నారు, దాంట్లో ఎవరికి లేదు, ఫార్మా కంపెనీ వద్దని చెప్పి స్వయంగా రైతులే అడ్డుకుంటారని చెప్పేసి టీఆర్ఎస్ నేతలు చెప్తున్న పరిస్థితి. నిజంగానే రాజకీయ కోణంలో జరిగిందా ఈ దాడి, లేకపోతే కావాలని టీఆర్ఎస్ నేతలు చేయించారా, దీని వెనుక కేటీఆర్ ఉన్నాడా, ఆ పట్నం నరేందర్ రెడ్డి ఎవరు అనేది స్పష్టంగా పోలీసులు ఇప్పటికే విచారణ చేస్తూ దాని వెనుక ఎవరున్నా కూడా తప్పకుండా కటకటాలు పాలు చేస్తామని చెప్పి అనేక సందర్భాలు సీఎం చెప్పడం జరిగింది. ఆ కేసు ఫర్దర్ గా నడుస్తుంది. ఇలాంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా చేయడం కోసం ధర్నా రాస్తారోకో పిలిపిస్తామని చెప్పి ఇప్పటికే టీఆర్ఎస్ చెప్పడం జరిగింది. ఏదైనా ఈ అంశాన్ని మహబూబాబాద్ అంశాన్ని తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా పర్మిషన్ లేదు ఇస్తారా, లేకపోతే లాండ్ ఆర్డర్ కంట్రోల్ నేపథ్యంలోనే పర్మిషన్ రద్దు చేస్తారా, దీనిపై ఫర్దర్ గా టీఆర్ఎస్ నేతలు ఎలాంటి వ్యూహ రచన చేస్తారు, పొలిటికలైజేషన్ గా రాజకీయ నేపథ్యంలో చూసినట్టు మళ్ళీ ఫర్దర్ గా ఇంకా యాక్షన్ ప్లాన్ చేస్తారా చూడాలి, ఎట్లా ముందుకు పోతారని చెప్పి ఆ టీఆర్ఎస్ నేత ఇప్పటికి ఎవరు స్పందించలేదు. ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా వరకు మహబూబాబాద్ జిల్లాకు పరిమితమైంది. మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా రాష్ట్రాలు ధర్నా రోకలు చేస్తున్నారు. చేసే ఇంకా మరింత ఉధృతంగా చేసే అవకాశం కనిపిస్తుంది. చూడాలి ఆ కేటీఆర్ స్థాయిలో కానీ కేటీఆర్ కూడా ఇప్పటికే స్పందించలేదు. ఇప్పుడు ఉన్నటువంటి వరంగల్ జిల్లా సంస్థ మాజీ మంత్రులు దయాకర్ రావు గారిని ఎవరు కూడా ఇప్పటికే స్పందించలేదు. నిజంగానే స్పందిస్తారో ఏం జరగబోతుందని చెప్పి కొంత తెలియాల్సిన అవసరం అవుతుంది. Brahman.
Right Bhaskar, thank you for the updates.